ప్రస్తుతం లైవ్ లో పవన్ కళ్యాణ్ కి తనూజకి చాలా పెద్ద గొడవ జరుగుతుందనే చెప్పాలి. ఇక తనూజ కూర్చున్న సమయంలో పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్లి తనూజ నువ్వు నాతో 3 డేస్ నుంచి ఎందుకు మాట్లాడట్లేదంటూ ప్రశ్నించాడు. దీనికి సమాధానం ఇస్తూ తనూజ, నేను నీతో మాట్లాడడానికి నువ్వెవరవని ఫస్ట్ దానికి ఆన్సర్ చెయ్యంటే, మరి నేనెవరని ఇన్ని రోజులు మాట్లాడావు అంటే నువ్వు అప్పుడు నా ఫ్రెండ్ అని అనుకున్నాను. ఎప్పుడైతే నువ్వు నన్ను నామినేషన్ చెయ్యాలని ఫిక్స్ అయ్యావో అప్పుడు నువ్వు నా ఫ్రెండ్ కాదని అనుకున్నాను, కాబట్టి నేను నీతో మాట్లాడాల్సిన అవసరం లేదు అంటే నువ్వు ఏదైనా మాట్లాడడానికి నీ దగ్గర రీజన్ లేదు కదా అంటూ పవన్ కళ్యాణ్ తనూజాని ఎగతాళిగా మాట్లాడాడు. అయితే తనూజ ఊరుకుంటుందా? చాలా గట్టిగా ఇచ్చుకుంటాదనే చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ యొక్క లిస్ట్ అయితే తీసింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఫ్రెండ్ నిన్ను నమ్మింది అంటే ఎప్పుడు వాళ్ళని నమ్మక ద్రోహం చెయ్యకూడదు. నిజంగా నువ్వు నన్ను నామినేషన్ చేయడానికి నీ దగ్గర చాలా రీజన్స్ ఉన్నాయన్నావు కదా, మరి అన్ని రీజన్స్ ఉన్నప్పుడు నువ్వు నా ఫ్రెండ్వే కదా, మరి ఎప్పుడైనా నువ్వెందుకు సుమన్ అన్నని నామినేషన్ చేశావు అని ఎప్పుడన్నా అడిగావా? లేదు. ఓకే, తర్వాత మరి నాలో అన్ని తప్పులున్నాయి, నేను సింపతి గేమ్ ఆడుతున్నానని నీకు కూడా అనిపించిందని చెప్పావు కదా, మరి నేను సింపతి గేమ్ ఆడినప్పుడు నువ్వెందుకు నా దగ్గర కూర్చొని చెప్పలేదు అంటే అలా చెప్పితే అది నామినేషన్ చేయడానికి వీలుండదు కాబట్టి ఇలా చెప్తున్నమాట. అదే నేను నీ విషయంలో ఎంత కేరింగ్ తీసుకున్నాను, ప్రియా శ్రీజ వెళ్ళిపోయిన తర్వాత నువ్వు చేసే ప్రతి చిన్న తప్పు కూడా నేను సరిదిద్దుకుంటూ వచ్చాను. అంతేకాకుండా లాస్ట్ 2 వీక్స్ కూడా నీ గేము ఎలా ఉందంటే చాలా దారుణంగా ఉన్నప్పటికీ నేను చెప్పిన తర్వాతే కదా నువ్వు గేమ్ స్ట్రాటజీ మార్చుకున్నావని సుమన్తో చెప్పావు, ఇమాన్యుయల్తో చెప్పావు, మరి అలాగే వైల్డ్ కార్డ్ వచ్చిన కంటెస్టెంట్స్తో కూడా చెప్పావు. మరి నేను అలా నీకు చెప్పినప్పుడు, నేను తప్పు చేసినప్పుడు నువ్వెందుకు చెప్పలేదు అంటూ ఎదురు ప్రశ్న ఎదిరించడంతో మొత్తానికి పవన్ కళ్యాణ్కి మాటలు రాలేదనే చెప్పాలి. దీంతో అదేంటి అలా మాట్లాడుతున్నావంటూ పవన్ కళ్యాణ్ తింగర్ తింగరగా మాట్లాడుతుంటే ఈలోగా తనూజ కలగ చేసుకొని మెచ్యూరిటీ లేకపోతే ఎలా పవన్, మనిషి పెరిగావు గాని బుద్ధి పెరగలేదు, మళ్ళీ తీరా చూసి నేనేదో నీతో మాట్లాడట్లేదన్నట్టు పోర్ట్రేట్ చేస్తున్నావు, అది ఎంతవరకు కరెక్టు? నేను ఒకటే నమ్ముతాను, నమ్మితే ఎవరికైనా ప్రాణమిస్తా, అదే గాని నన్ను వెన్నుపోటు పొడిచి నన్ను ఇలాగ అందరిలోని బ్యాట్ చేయాలని చూస్తా నీ అవ్వ ఎవరిని వదిలిపెట్టనంటూ తనూజ షాకింగ్ కామెంట్స్ చేసింది లైవ్ లో. మరి నిజంగా తనూజ చెప్పింది కరెక్టే కదా? పవన్ కళ్యాణ్ ఆట పోయినప్పుడు పవన్ కళ్యాణ్ చాలా చక్కగా ఒక ఫ్రెండ్ గా గైడ్ చేసింది. మరి అదే పవన్ కళ్యాణ్ తనూజ సింపతి గేమ్ ఆడుతుంది, తనూజలో తప్పు ఉంటుంది అన్నప్పుడు దాన్ని హెచ్చరించకుండా నామినేషన్ పాయింట్ లోకి వచ్చి నామినేషన్ చేస్తానని ఇమ్మాన్యుయల్కి చెప్పడం, తను సేఫ్ గేమ్ ఆడుతుంది, సుమన్ నేను నామినేషన్ చేసింది నాకు నచ్చలేని అనడం ఎంతవరకు కరెక్ట్ అని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరి తనూజ పవన్ కళ్యాణ్కి ఇచ్చుకున్న కౌంటర్ పై మీ అభిప్రాయాన్ని కూడా జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.